హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను యూట్యూబ్లో ఎప్పటి నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ఎలా చేశాను, ఎన్ని ఛానల్స్ పెట్టి ఎన్ని ఛానల్స్ పోగొట్టుకొని అన్నీ ట్రై చేసి, అంటే జాబ్ కోసం ట్రై చేసి అలా అన్నీ ట్రై చేసి లాస్ట్కి మళ్ళీ యూట్యూబ్కే వచ్చి నేను పడ్డ కష్టాలు, అంటే బయట జనరల్గా నన్ను అందరూ ఏమంటారు అంటే నేను ఖాళీగా ఉన్నాను అని సజెషన్స్ ఇస్తూ ఉంటారనమాట. ఎందుకు ఏదో ఒక జాబ్ చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా అలా అని కొంతమంది పొడుస్తూ ఉంటారనమాట. సో వాటన్నిటి గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి, అందులో చాలా వీడియోస్ ఉన్నాయి, మంచి శారీస్కి, బ్లౌజెస్కి, అలాగే జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. సో అవి మీకు కనుక కావాలి అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు ఈ మ్యాటర్ గురించి అయితే మాట్లాడదాము మనం ఫస్ట్. జనరల్గా ఏంటి అంటే ఇప్పుడు మనం మన ఇంటి పక్కన ఎవరైనా ఉన్నారనుకోండి, సేమ్ మన ఏజ్లోనే ఉండి మనలాగా సిచ్యువేషన్లోనే, అంటే పెళ్ళైపోయి కిడ్స్ ఉండి అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకవేళ పొరపాటున ఏదన్నా జాబు అలా చేస్తున్నారనుకోండి, ఈ చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఏమంటారు తెలుసా, సో ఆ అమ్మాయి అలా చేస్తుంది కదా, నువ్వు కూడా ఏదైనా ట్రై చేయొచ్చు కదా అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి తెలీదు మనం ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, మన కిడ్స్ తోటి మన ఇంట్లో సిచ్యువేషన్స్ తోటి మనం ఎలా ఉన్నాము ఏంటి అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఓన్లీ సలహాలు ఇవ్వడం మాత్రమే తెలుసు. ఒకరినొకరు కంపేర్ చేసి, సో వాళ్ళు అలా చేస్తున్నారు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నువ్వు కూడా చేయొచ్చు కదా, లేకపోతే నువ్వు పిల్లల్ని చూసుకుంటూ అలాగే ఇంట్లోనే ఉండిపో అన్నట్టు కొంచెం కించపరిచినట్టు మాట్లాడుతూ ఉంటారనమాట కొంతమంది. వాళ్ళకి ఏం పని ఉండదు, అంటే మనం అలా ఖాళీగా ఉంటే దాన్ని కూడా మనం వాళ్ళు దెప్పిపొడచాలన్నమాట. సో నువ్వు ఇలా ఖాళీగా ఉన్నావు, నువ్వేం చేయట్లేదని అలా అని సరే ఓకే ఏదన్నా చేద్దాము అని ట్రై చేస్తే, అమ్మో నువ్వు అది చేసేస్తున్నావా అలా చేసేస్తున్నావా అని చెప్పి దాన్ని కూడా అలాగా అంటారనమాట. అంటే మనం బాగున్నా ఒప్పుకోలేరు, బాగలేకపోయినా ఒప్పుకోలేరు అనమాట. మనం ఏం చేసినా వాళ్ళకి తప్పుగానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళంతే, వాళ్ళ నైజం అంతే, వాళ్ళు అలాగే ఉంటారనమాట. ఎదుటోళ్ళని మనం కించపరచాలి, ఏదో ఒకటి మనం అనాలి, మనల్ని ఏదో ఒకటి అంటే వాళ్ళు హైలైట్ అవుతారు కదా. సో నేను వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకంటే నేనే హైలైట్, నేను ఇది చేస్తున్నాను అన్నట్టు ఉంటారు చాలామంది సొసైటీలో అలా ఉంటారనమాట. సో మామూలుగా జనరల్గా ఏంటి, మనం చదువుకున్న వాళ్ళము, చదువుకున్న వాళ్ళకి చదువు వాల్యూ తెలుస్తుంది. అంటే చదువుకొని ఖాళీగా ఉండడం అనేది చాలా కష్టం, అసలు ఉండలేము కూడా మనం. ఇప్పుడు చదువు విలువ బాగా తెలుస్తుంది. అంటే ఇంత చదువు చదువుకొని ఖాళీగా ఉన్నాం ఎందుకు, ఏదో ఒకటి చెయ్యాలి, ఇలా ఎందుకు ఖాళీగా ఉండడం, మన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం, మనకంటూ ఒక ఐడెంటిటీ కావాలి అని చెప్పి జనరల్గా చదువుకున్న వాళ్ళందరూ అలాగే ఆలోచిస్తారనమాట. సో నేను కూడా అలాగే చదువుకున్నాను కదా, ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉంటాను. కానీ జాబ్కి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి, అలా ఇంట్లో ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి ఏదో ఒకటి ఇలా యూట్యూబ్, ఇలా సోషల్ మీడియాలో ఇలా ఏదైనా మనకు ఉన్న టాలెంట్ని మనం అలా ఎక్స్పోజ్ చేసి దాంతో మనం ఏదైనా మన ఒక గుర్తింపు అనేది తెచ్చుకుందామని చెప్పేసి జనరల్గా ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. దీనికి కూడా జనాలు అసలు ఒప్పుకోలేరు. అసలు జనాలు ఎలా ఉన్నారంటే అమ్మో మనం బతికినా ఒప్పుకోలేరు, అయ్యో వాళ్ళు బతికేస్తున్నారు అంటారు. ఒకవేళ బతకలేదనుకోండి, అయ్యయ్యో వాళ్ళు పడిపోయారు బతకలేరు. సో ఇలాంటి ఫ్యామిలీ ఇష్యూస్, చుట్టుపక్కల వాళ్ళ ఇష్యూస్ అన్నీ ఫేస్ చేసుకొని సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పి యూట్యూబ్లోకి వస్తామన్నమాట. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది అయితే అంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు యూట్యూబ్లో అమ్మో డబ్బులు వచ్చేస్తే వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని, కానీ అంత ఈజీ పని అయితే కానే కాదు అసలు. యాక్చువల్గా నేను ఒక 8 ఇయర్స్ బ్యాకే నేను ఒక ఛానల్ పెట్టాను. స్టార్టింగ్లోనే ఈ పెద్ద పెద్ద క్రియేటర్స్ అందరూ స్టార్ట్ చేశారు కదా స్టార్టింగ్ స్టేజ్లో. ఇప్పుడు వీళ్ళందరూ పెట్టి ఒక 5-6 ఇయర్స్ అయింది కదా. సో వాళ్ళందరూ స్టార్ట్ చేసినప్పుడే వాళ్ళతో పాటు నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నాకు మానిటైజేషన్ కూడా అయింది. అయిన తర్వాత అప్పుడు ఇన్వాలిడ్ క్లిక్ యాక్టివిటీ అనే ప్రాబ్లం వచ్చి నా ఛానల్ అయితే ఒకటి పోయింది. అలా ప్రాబ్లం అయిందనమాట. చాలా బాధపడ్డాను, చాలా రోజులు కష్టపడ్డాను. అప్పుడు యూట్యూబ్లో గురించి వీడియోస్ ఎలా పెట్టాలి ఏంటి అవన్నీ తెలుసుకుంటూ చేసి చాలా కష్టపడ్డాను. కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. అంటే మన కష్టానికి ఫలితం లేకుండా అయిపోయింది. సరే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక 1 ఇయర్ మళ్ళీ ఖాళీగా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ ట్రై చేశాను. మళ్ళీ ట్రై చేసి ఇంకొక ఛానల్ పెట్టాను. ఇంకొక ఛానల్ పెట్టి ఒక 2 ఇయర్స్ అనేది దాన్ని రన్ చేశాను. కానీ అది కూడా సక్సెస్ అనేది అవ్వలేదు అసలు. ఇది నా దురదృష్టమా లేకపోతే యూట్యూబ్ మరి అందరికీ ఒకలాగా న్యాయం చేయట్లేదా అనేది నాకు తెలియదు. మరి మనం ఎవరిని మనం ఏమీ అనలేం కదా, ఏదైనా కూడా మన ఇది అంతేను. సో అలా అనుకుంటాను. అలా అని చెప్పేసి సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఒక 2 ఇయర్స్ అయితే అందులో కంటిన్యూ అయ్యాను. కానీ ఎన్ని వీడియోస్ చేసినా కూడా అసలు గ్రోత్ అనేది లేనే లేదనమాట అసలు. సరే అని చెప్పేసి అలాగే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నామంటే దానికి కొంచెమైనా గుర్తింపు ప్రతిఫలం అనేది ఉంటేనే కదా మనకి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అసలు ఒక్కొక్క వీడియోకి అయితే 2 వ్యూస్ 3 వ్యూస్ అలా ఉండేవన్నమాట. అంత దారుణంగా ఉండేది నా ఛానల్. ఒక్కొక్క వీడియోకి అయితే 2 వ్యూస్ 3 వ్యూస్ వచ్చాయన్నమాట. అంత వరస్ట్గా ఉండేది సిచ్యువేషన్ అనేది. అసలు చాలా డిసప్పాయింటెడ్గా ఉండేది. అసలు చేయాలని ఇంట్రెస్టే ఉండేది కాదు. సో అందుకని చెప్పేసి మధ్యలో వదిలేశాను. మళ్ళీ మళ్ళీ వదిలేసి మళ్ళీ జాబ్ కోసం ట్రై చేశాను. జాబ్ కూడా చేశాను కొన్ని రోజులు. కానీ ఫ్యామిలీ ఇష్యూస్ పరంగా మళ్ళీ మనం జాబ్ అనేది కంటిన్యూ చేయలేకపోయాము. సో మళ్ళీ నేను ఇటువైపుకే వచ్చానమాట. సో మళ్ళీ ఈ మధ్యనే ఒక 2-3 మంత్స్ నుంచి మళ్ళీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు నేను కనిపించి చేసేదాన్ని కాదు, కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యేదాన్ని, అలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ బాగా ఆలోచించాను, ఎందుకు మనకు చదువుకున్నాము, ఇంత ఇది ఉంది, మనం నీట్గా చేస్తే మనల్ని ఎవరేమంటారు అన్న ఇదితోటి బాగా ఆలోచించి, ఈ చుట్టుపక్కల జనాలు అనేదాన్ని కూడా బాగా ఆలోచించాను అనమాట. ఆలోచించి సరే చేద్దాము, ఏదైతే అదైందని చెప్పేసి ఇలా నాకున్న టాలెంట్ని, అంటే నాకు ఫ్యాషన్ పరంగా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, శారీస్ జ్యువెలరీస్లో నేను కొంచెం బాగా డిఫరెంట్గా సెలెక్ట్ చేయడము, తక్కువ ప్రైజెస్లో బాగా ఎతకడం అలా చేస్తాను అనమాట. సో నా టాలెంట్ ఇది కదా, సో నేను ఇదే ఎక్స్పోజ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఆ వేలో అనేది మళ్ళీ అదే ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేయడం మొదలుపెట్టాను ఈ మధ్య ఒక 1 మంత్ నుంచే. ఇంకా వ్యూస్ ఏం అంతేం రావట్లేదు, ట్రై చేస్తూ ఉన్నాను, చూద్దాము మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, యూట్యూబ్ అనేది ఆషామాషా విషయం అయితే కాదు, బయట జనాలు అనుకునేంత ఈజీ అయితే అస్సలు కాదు. ఒకవేళ మీరు ఈ ఫీల్డ్లోకి రావాలి అంటే చాలా ఓర్పు సహనం అనేది చాలా ఉండాలి. చాలాసార్లు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక 6 నెలలు కష్టపడి మనము ఛానల్ అనేది ఒక్కసారి పోయిందంటే మనకి ఎంత బాధేస్తుంది. సో ఆ బాధలన్నీ మనం ఫేస్ చేయాలి అంటే దేనికైనా రెడీగా ఉండాలన్నమాట. సక్సెస్ అవుతామన్న గ్యారంటీ అయితే అస్సలు లేదు. అవ్వచ్చు, మనం పర్ఫెక్ట్గా ఇలా కెమెరా ముందుకు వచ్చి కనిపించి చేసి పర్ఫెక్ట్గా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇస్తూ అలా చేసే పని అయితే అవ్వచ్చు, చేయొచ్చు అనమాట. సో మీరు కూడా ఇలా ఫేస్ క్యామ్ వీడియోస్ చేయగలిగితేనే యూట్యూబ్లోకి రండి. ఓన్లీ అలా కనిపించకుండా చేసే వీడియోస్ అయితే అస్సలు సక్సెస్ అనేది కాదు. అలా చేసే నేను ఒక 5-6 ఇయర్స్ నా ఎనర్జీని, నా టైంని అంతా వేస్ట్ చేసుకున్నాను, నా ఎమోషన్స్ కూడా వేస్ట్ చేసుకున్నాను అనమాట. సో మీరు అలా చెయ్యొద్దు, బాగా ఆలోచించుకొని యూట్యూబ్లోకి రండి, లేదా వేరే ఆప్షన్స్ ఏదైనా ఉన్నా కూడా చూసుకోండి. జాబ్ పరంగా అలా ఉన్నా కూడా చేసుకోవచ్చు. అది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.